నమస్తే, welcome to our channel. మన ఛానల్లో PV Reddy సార్ ఎన్నో విషయాలు భవిష్యత్తుకు సంబంధించి మాట్లాడటం, అవి రుజువులుగా రుజువు అవ్వటం మనం చూసాం. ఎన్నో విషయాలు రుజువైన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా గవర్నమెంట్స్కి సంబంధించి ఏ గవర్నమెంట్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎలా కొలువు తీరుతుంది, ఈ విషయాలన్నీ కూడా క్లియర్ కట్గా చెప్పారు. కాస్త అటు ఇటుగా అంకెలు, ఇన్ని సీట్లు కూడా అన్నట్టుగా చెప్పడం జరిగింది. ప్రతి వీడియో ఉంది, కావాలంటే మీరు వాచ్ చేయొచ్చు. ఇక ఈరోజు మనందరికీ సుపరిచితులు, మాజీ అనాలి అనటానికి కూడా సంశయించే వ్యక్తులు చాలామంది మన రాష్ట్రంలో ఉన్నారు. అలాంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితి ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు అలా జరిగింది, కారణాలేంటి, దాని వెనకాల ఉండేటువంటి రహస్యాలు ఏమిటి, టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన తర్వాతనే ఇలా జరిగిందా, మరి బీఆర్ఎస్ మనుగడ ఎన్నాళ్ళుంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, బీఆర్ఎస్ పార్టీ పెట్టడం, అధ్యక్షులుగా ఉండటం, తప్పకుండా మేము గెలుస్తాం హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వంద సీట్లు అని ఘంటాపదంగా చెప్తూ రావటం, కానీ అనుకోని కారణాల వల్ల, అనుకున్న కారణాల వల్ల ఏవైనా కానివ్వండి, ఓటమి పాలవ్వటం, ప్రతిపక్షంలో కూర్చోవటం జరిగింది. అసెంబ్లీలో అడుగు పెట్టకుండానే కేసీఆర్ గారు అనుకోకుండా తనకి బాత్రూంలో అలా జరగడం మనందరం విన్న విషయం. ఎందుకు అలా జరిగిందంటారు, కారణం ఏంటంటారు, మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది చెప్పండి.
స్వామి శరణం. ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్కి, మేధావులకు నమస్కరించి చెప్తున్నా మేడం. నా సబ్జెక్టు యాక్చువల్గా చెప్పాలంటే నేను సంపూర్ణ దైవానుగ్రహం పొందిన వ్యక్తిని, సంపూర్ణ దైవానుగ్రహంతో నేను భవిష్యవాణి చెప్తున్నా.
ఉన్నటువంటి వ్యక్తి.
సో దయచేసి నన్ను ఎవరు తప్పుగా భావించొద్దు. నేను వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ నాకు ఏది అలాంటి ద్వేషాలు లేవు. సో భగవంతుడు ఉన్నాడు, జన్మించిన ప్రతి మానవుడు, ప్రతి పా ప్రాణి ఆ భగవంతుని సృష్టి, భగవంతుని బిడ్డలే అని నేను భావిస్తున్నా.
ఓకే.
ఒక సినిమాలో ఒక మంచివానికి నిత్య జీవితంలో నిత్య జీవితంలో ఒక బ్రాహ్మణునికి ఒక సినిమాలో ఒక హంతకుని పాత్ర వస్తుంది. అది రెండున్నర గంటలే కదా అని అతడు నటిస్తాడు. అది నట జీవితం. అందులో అందులో రకరకాల హింసిస్తాడు బ్రాహ్మణుడు పాత్ర. ఇది నట జీవితమే కదా, రెండు గంటలే కదా అని ఆయన సంతోషంగా నటిస్తాడు. నిత్య జీవితంలో చూసే ప్రేక్షకులు పాపం అంతా కూడా అట్లా చేస్తుందని చూసే ప్రేక్షకులు మాత్రం దుఃఖంతో కూడుకుంటారు, శాపనకు గురవుతాడు. రియల్గా ఆలోచన చేస్తే అది రెండున్నర మూడు గంటలు నట జీవితమే. అది నటించిన వాళ్ళకి ఇది నట జీవితము, ఇది రియల్ కాదు అని ఆడ నటిస్తారు. అది రకరకాల కొన్ని దుశ్చర్యలకు అంటే కొన్ని చెడు ప పనులు చేస్తూ ఉంటారు మంచి వాళ్ళు కూడా. మరి యాక్చువల్గా ఆలోచన చేస్తే సృష్టి కాలచక్రంలో, మానవుని సృష్టి కాలచక్రంలో ఒక సినిమా నటన జీవితం అనే మనకు తీసే వాళ్ళకు చూసే వాళ్ళకు చూసే వాళ్ళకు నిజమని అనిపిస్తుంది, తీసే వాళ్ళకు నటన అనిపిస్తుంది. అలానే జన్మించిన ప్రతి మానవుని జీవిత బా భవిష్యవాన్ని కూడా సృష్టి కాలచక్రంలో భగవంతుని దృష్టిలో ఒక సినిమా తీసిన సినిమాలో నటించిన జర నట జీవితం లాగానే మానవుని మనుగడని నేను భావిస్తున్నా.
ఓకే.
మానవుని మనుగడ ఆ భగవంతుడు జన్మించక ముందే నిర్ణయించబడుతుంది, జన్మించిన తర్వాత తూచా తప్పకుండా అమలు చేయబడుతుంది. ప్రతి ప్రాణజీవి మనుగడ, ప్రతి మానవుని మనుగడ, ప్రతి మానవుని వృత్తి. సో ఇది సంపూర్ణంగా నేను వందకు వంద శాతం నేను హండ్రెడ్ పర్సెంటేజ్ నేను ప్రూవ్ చేసుకొని నేను మాట్లాడుతున్నా మేడం.
ఓకే.
ఇప్పుడు మీరు మన కేసీఆర్ గారి గురించి పాపం ఆయన ఏకతాటిగా పది సంవత్సరాలు సుదీర్ఘ పాలన చేయడం జరిగింది. అతడు తెలంగాణకు కారణ జన్మునిగా ఆయన ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ సాధించి ఆ భగవంతుని అనుగ్రహంతో ఇప్పుడు ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే, దయచేసి మేధావులు బాగా గ్రహించండి. భగవంతుని అనుగ్రహం ఉన్న వ్యక్తి తను చేసిన పోరాటానికి భగవంతుని అనుగ్రహం ఉంటే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. నువ్వు ఎన్ని కోటాను కోట్లు ఖర్చు పెట్టినా భగవంతుని అనుగ్రహం లేకుంటే అది విఫలం కావడం, ఓడిపోవడం జరుగుతుంది. కేసీఆర్ గారికి తెలంగాణ సపరేట్ రాష్ట్రానికి కారణ జన్మంగా భగవంతుడు ఆయన జన్మించకముందే ఆయన జన్మకర్మలో రాసి ఉన్నది. తూచా తూచా తప్పకుండా అది అది టెన్ ఇయర్స్ భగవంతుడు ఆయనకు సంపూర్ణంగా పదవి కాలం ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఏమో నా దివ్యదృష్టి ప్రకారంగా భగవంతుడు పక్కా హండ్రెడ్ పర్సెంటేజ్ నేను యాక్చువల్గా మన ఇద్దరం ఎట్లయితే చూసి మాట్లాడుతున్నామో అదే రకంగా భగవంతుడు తన గురించి విష్ణుమూర్తి ఒక మూడు సంవత్సరాల నుంచి డెడ్ అగనెస్ట్ ఉండడం జరిగింది. శివుడు పార్వ మన శివుడు బ్రహ్మదేవుడు సైలెంట్గా ఉండడం జరిగింది.
ఓకే.
ఇది నేను అప్పటి నుంచి నేను చెప్పడం జరుగుతుంది. నేను చాలా కొన్ని వేల మందిని ప్రూపిస్తాను, నేను చెప్పడం జరుగుతుంది.
కూడా కేసీఆర్ కి విష్ణుమూర్తి ఎగనెస్ట్ గా ఉన్నారు.
నేను ఒక ఒక మనవి కూడా చేసిన కేసీఆర్ గారికి, విష్ణుమూర్తిని మీరు సంపూర్ణంగా పూజలు జపాలు చేయండి, లేకుంటే మీకు శుభం జరగకపోవచ్చు, డెడ్ అగనెస్ట్ ఉన్నాడు అని కూడా నేను చెప్పడం జరిగింది. సో నేను చెప్పినట్లుగానే నేను అదే భావంతో ఒక మునుగోడు ఎలక్షన్ అప్పటి నుంచి ఇండైరెక్ట్ డైరెక్ట్ కొంచెం సాంకేతాలు ఇవ్వడం జరిగింది. చెట్టు చూడడానికి మంచిగా పడ్డా గాలి బాగా వస్తే కూలిపోతుందని కూడా నేను ఇండైరెక్ట్ హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. సో ఇది దైవానుగ్రహం. ఎవరు కూడా మానవునిగా ఆలోచన చేస్తే అది తప్పుగా భావిస్తారు. మానవుని ఆలోచన జన్మించినప్పటి నుంచి మరణించిన వరకు కూడా పరిపాలన చేయాలన్న ఆలోచన ఉంటుంది మానవునికి. కానీ భగవంతుని దృష్టిలో అట్లా కాదు కదా. అది పాలకపక్షం ప్రతిపక్షం అంతా దైవానుగ్రహం కాబట్టి అందరికి సమతుల్యత రావాలి. కాబట్టి భగవంతుడు మార్పులు చేర్పులు అనేది నువ్వు ఎంత బంగారు పళ్ళెంలో పెట్టి ప్రజలకు భోజనం పెట్టు, అది మార్పు అనేది సహజం భగవంతుని దృష్టిలో.
మాగన్ మానవుని దృష్టిలో అతడు ఉన్నంతకాలం తానే ఉండాలని భావిస్తాడు. అసలు ఆ మరణించకుండా జీవిత కోట్ల సంవత్సరాలు బతకాలని ఆలోచన చేస్తాడు. అది అది మన ఊహకు ప్రాణం పోయొచ్చు కానీ అమలు కాకపోవచ్చు, అమలు కాదు అది. సో నేను ఏమని చెప్తున్నా అంటే భవిష్యత్తులో పాపం కేసీఆర్ గారు ఈ బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు మనం ప్రోగ్రామ్ చేయడం జరిగింది మేడం. బీఆర్ఎస్ అనే పదానికి దానికి సృష్టి కాలచక్రంలో దైవానుగ్రహం లేదు. అది ఆల్ ఇండియా పొలిటికల్ హిస్టరీలో మొత్తం మొత్తం ప్రైమ్ మినిస్టర్గా ఫ్యూచర్లో కావచ్చు అన్నది కూడా కొన్ని అప్పుడు అనేక టీవీలు కానీ వాళ్ళు అక్కడ బీఆర్ఎస్ పార్టీ స్థాపించి ఇండియా వైజ్గా స్ప్రెడ్ కావాలి, ఆల్ రాష్ట్ర అన్ని రాష్ట్రాలలో మొత్తం అయ్యేది అన్నది కూడా కొంచెం వీళ్ళు పోవడం జరిగింది. అప్పుడు నా ఇంటర్వ్యూ మీరు మీరే మీరే తీసుకోవడం జరిగింది. ఆ ఎలా ఉంటుంది బీఆర్ఎస్ భవిష్యవాణి అని, కేసీఆర్ పిఎం అవుతాడని కూడా అన్నారు మీరు. దానికి నేను కౌంటర్గా ఏమి ఇచ్చానంటే కేసీఆర్ గారికి భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళకి ఆ యోగం లేదని నేను చెప్పడం జరిగింది. నేను ఎలా చెప్పినో అలానే ఆ యోగం కూడా నేను సంపూర్ణంగా దైవానుగ్రహంతో చెప్పడం జరిగింది హార్ట్ గట్టిగా. సో అలానే ఇప్పుడు ఆడ జరిగింది. అలానే యాక్చువల్గా ఏంటంటే రేపు భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ తీసేసి మళ్ళా పూర్వస్థితిలో టీఆర్ఎస్ అనే పదం తీసుకుంటే రేపు భవిష్యత్తులో పార్టీ మనుగడ కొనసాగే అవకాశం బాగుంది. ఇదే బీఆర్ఎస్ అనే పదాన్ని సంపూర్ణంగా అట్లే ఉంటే మాత్రము ఆ పార్టీలో అలజడులు సంభవించే ప్రమాదం ఎక్కువ ఉంది.
పార్టీ మనుగడ కూడా కష్టమే అంటారు.
పార్టీ మనుగడకు పార్టీలో అలజడులు, పార్టీ మనుగడ, ఎందుకంటే ఆ యోగం లేని ఆ బి అనేది ఎగ్జాంపుల్గా చెప్పాలంటే సృష్టి కాలచక్రంలో వాస్తు దోషాలు అనేది, వాస్తు అనేది అనేక రకాలు ఉంది వాస్తు అనేది. అయితే భగవంతుడు ఇక్కడ ఎక్కడ ఏంటంటే ఎగ్జాంపుల్గా అందని పండును ఆశ చూపి గోయిలా పడేసిండు బీఆర్ఎస్ పార్టీని
ఓకే
భగవంతుడు. ఇది మానవుడు తలకు తలుచుకున్నది కాదు. భగవంతుడు సంపూర్ణంగా అందని అందని పండు అందని పండు కూడా అది అమృతం లాంటి అమృతం చూపించి అమృతం అందుకోపోయి గోయిలా పడేసిండు. ఈ భగవంతుడు రాంగ్ రూట్ చూపించి భగవంతుడు వెంటాడి వెంటాడి బీఆర్ఎస్ పార్టీని ఓడించిండు ఇక్కడ నా దివ్యదృష్టి ప్రకారంగా. ఇది నేను గతంలో నేను మొదటి నుంచి నా ఊహ ఊహకు నేను బాగా ఆలోచన చేస్తున్నా. ఒక మానవునిగా కేసీఆర్ గారు చేసిన పథకాలు ఈ ప్ర ఈ భారతదేశానికి ఒక దిక్సూచిగా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు నేడు పక్క రాష్ట్రంలో కావచ్చు, ఇప్పుడు ఇప్పుడున్న రాష్ట్రంలో, ఇప్పుడు మన రాష్ట్రంలో కావచ్చు, ఇది ఒక ది పథకాలకు దిక్సూచి అనేది కేసీఆర్ గారు. అలాంటి దిక్సూచి గల వ్యక్తి, అలాంటి వ్యక్తి అసలు జన్మలో కూడా ఓడిపోడు ఒక వ్యక్తిగతంగా ఆలోచన చేస్తే.
భగవంతుడు ఉన్నాడు, కర్మలు ఉన్నాయి అని ఆలోచన చేస్తే నా దివ్యదృష్టి ప్రకారంగా పక్కా ఓడిపోతాడు అన్నది నాకుంది.
ఓకే.
ఒక మానవునిగా ఆలోచన చేస్తే ఓడిపోడు అన్నది ఉంది. ఒక దైవాను దైవ సంకల్ప బలంతో ఆలోచన చేస్తే సంపూర్ణంగా హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతాడు ఉంది. నేను అదే మనో సంకల్ప బలంతో ఒక వటవృక్షం చూడటానికి బాగుంది, గాలి బాగా వస్తే వేర్లు చెదలుపట్టి ఉన్నాయి, గాలి బాగా వస్తే అది కూలిపోతుందని కూడా నేను హెచ్చరికలు చేసిన. కేసీఆర్ గారికి కూడా విష్ణుమూర్తి వెంటాడి వెంటాడుతున్నాడు, దయచేసి మీరు అది విష్ణుమూర్తి అనుగ్రహం పొందండి, పూజలు జపాలు చేయండి, మేధావులు చూసినట్టుగా అది మీరు పార్టీ మనుగడ బాగుంటుంది, లేకుంటే మాత్రం చాలా ఇబ్బందులు గురవుతాయి అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు జరిగే పరిణామాలు ఏది ఏమైనా పాలకపక్షం ప్రతిపక్షము ఆటోమేటిక్గా సృష్టి కాలచక్రంలో మార్పులు చేర్పులు సహజం. ఇది భగవంతుని కోణంలో, మానవుని కోణంలో ఒకసారి అనుకుంటాడు ఆ జీవితకాలం సంపూర్ణ కాలం తానే భావించాలి, రూలింగ్లు ఉండాలని, అది అసహజం. ఇంకా దైవానుగ్రహాల వ్యక్తి సృష్టి కాలచక్రంలో ఆల్ పార్టీస్ భగవంతుని ముద్దల బిడ్డలే. భగవంతుని దృష్టిలో అందరు మార్పులు చేర్పులు అనేది సహజం. మార్పులు చేర్పులు అనేది కూడా భవిష్యత్తులో ప్రజల మేలు కొరకు, ప్రజల మనుగడ కొరకు, ప్రజల మంచి కొరకు ఆ భగవంతుడు చేసిన స్కెచ్ ఫెయిల్ కాదు.
ఓకే.
మానవుడు ఊహించింది ఫెయిల్ అయితే తప్ప మానవుని ఊహకు ఊహకు మానవుని ఆలోచనకు, మానవుని చేసిన పనులకు దైవానుగ్రహం అనుకుంటే అది సక్సెస్ అవుతుంది.
ఓకే.
మానవుడు ఊహించి చేసిన దానికి దైవానుగ్రహం లేకుంటే అది విఫలమవుతుంది. అయితే పాపం ఆయన ఒక మంచి వ్యక్తి, భగవంతుని ముద్దుల బిడ్డ, బ్రహ్మదేవుని ముద్దుల బిడ్డ అని కూడా నేను చెప్పడం జరిగింది. సో అలాంటి వ్యక్తిని భగవంతుడు రాంగ్ రూట్ చూపించి, ఆశ చూపించి గోయ పడేసిండు. సో దయచేసి ఇప్పుడు నేను చెబుతున్నా అంటే ఇప్పటికైనా కేసీఆర్ గారికి తన ఆరోగ్య విషయంలో సృష్టి కాలచక్రంలో తన కర్మలో రాసి ఉంది, అమలవుతున్నాయి. అది మానవ కల్పితమైన కూడా భగవంతుడు ఒక మానవ రూపకంగానే చేపిస్తాడు. సో భవిష్యత్తులో ఆరోగ్యరీత్యా కావచ్చు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మనుగడ కొరకు కావచ్చు, ఆ విష్ణుమూర్తిని అది సంపూర్ణంగా ఆయన వేడుకొని భవిష్యత్తులో మంచి జరగాలని ఆయన కోరుకోవాలని నేను చెప్తున్నాను.
ఓకే. చాలా చక్కగా వివరించారు సార్. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని మార్చేయాలి అనేది క్లియర్గా క్లియర్ కట్గా చెప్పారు, మళ్ళీ టీఆర్ఎస్గా రావాలి అని. ధన్యవాదాలండి. సో అదండి విషయం. కేసీఆర్ మనుగడ కానివ్వండి లేదా బీఆర్ఎస్ పార్టీ మనుగడ కొనసాగాలి అంటే ముఖ్యంగా ఆయన వాళ్ళు తీసుకోవాల్సిన PV Reddy సార్ ఇచ్చిన సూచన ఏమిటి అంటే అసలు పార్టీని బీఆర్ఎస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్గానే తీసుకురావాలి అని, ఇదంతా కూడా దైవ సంకల్పమే అని, దైవం ఏదైతే తలుచుకుంటే అదే జరుగుతుంది అని, తను ఒక మాయలో ఉన్నారు, ఆ మాయ నుంచి బయటికి రావాలి అని, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. మీకు ఎంతవరకు నచ్చింది వీడియో, మీకు నిజమే అనిపిస్తుందా? ఇవన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి ఇలాంటి వీడియోస్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ PV Reddy సార్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.